చేద్దంటే ఎవరు నమ్మరు. నీతి నిజాయితీ చెయ్యు. ఇప్పుడు మీ కార్యకర్తలు అడిగితే నేను చెప్తున్నారు, మా జగన్ జైలు అంటే మాకేం భయం లేదు, గతంలో పదహారు పదహారు నెలలు ఉన్నాడు, మీరు జైల్లో ఉన్నాడు సిద్ధమని చెప్తున్నారు. అంటే మీరు డిసైడ్ అయిపోయారు. నువ్వు జైల్లో ఉండకపోయినా మన రాష్ట్రంలో నువ్వు జైల్లో ఉన్నట్టే లెక్క. ఎందుకంటే జైలుకి కూడా ఉండదు. నీ ఇంటి మీ ఇంటికున్న సెక్యూరిటీ అంత హైట్లో బిల్డింగ్ల చుట్టూ పెహరి కూడా ఇరవై అడుగులు ముప్పై అడుగులు హైట్లో కట్టావు, జైలుకి కూడా కట్టరు. ఎందుకంటే మీ ఇద్దరు జైల్లో ఉన్నట్టే మన రాష్ట్రంలో ఉన్నాయి. బయటకు వస్తే వెళ్తురు. అక్కడైతే ఎలాగైతే ఉంటారో మీ ఇంట్లో కూడా జైలు జీవితం అనుభవిస్తుంటారు జగన్మోహన్ రెడ్డి. ఇది గుర్తుపెట్టుకోవాలి వైసీపీ నాయకులు. అంగన్వాడీ కేంద్రాలు నా ఆరు ఆరు వేల ఐదు వందలు సుమారు ఆరు వేల ఐదు వందలు మినీ అంగన్వాడీ కేంద్రాలు పెట్టి వాళ్ళకి గౌరవ వేతనం పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి పెట్టారు. ఇవన్నీ కూడా ప్రజల కోసం. ఈరోజు తల్లికి వందనం ఒకరికే మీరు ఇస్తే ఈరోజు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చాం. మీకు భయపడి ఇవ్వలేదు, మేము మాట ఇచ్చాం చేసాం. ఏదో మీకు భయపడి చేసాం, మేము అడిగితే చేసేసారు, ఇవన్నీ మీరు అడిగితే ఎవరు చేయరు. ఏదైతే కూటమి ప్రభుత్వం మాట ఇచ్చిందో ప్రతి ఒక్కటి కూడా చేసి తీరుతామనేసి కూడా ఈ సందర్భం చెప్తున్నాం. రాజధాని కట్టలేకపోయారు, పోలవరం కట్టలేకపోయారు, అలాగే ఎయిర్పోర్ట్ కట్టలేకపోయారు, ఏవైతే రైల్వే జోన్ మీరు తేలేకపోయారో ఇవన్నీ కూడా చేసి ఈ ఐదు సంవత్సరాలు చూసి చేసిన తర్వాతే ప్రజలు అభిమానం పొందితే మళ్ళీ గెలవతో గెలిచి మళ్ళీ ప్రజల పరిపాలన మేము చేస్తామని చెప్పి చెప్తున్నాం తప్ప డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచేస్తాం, మాకు ఒకడు పోటీ ఉండకూడదు, ఎవడుంటే గొంటలతో నరికేస్తాం అనేసి మా పద్ధతి కాదు. శాంతి భద్రతలతో ఉండి ఈరోజు ప్రతి రాష్ట్రానికి వెళ్ళి పవన్ కళ్యాణ్ని పిలుపు వస్తుందంటే అతనికి ఉన్న క్వాలిటీ. ఈరోజు తమిళనాడు మదురైలో అయినప్పుడు ఆ స్వామిలందరూ కూడా దీవించారు.